హలో అండి అందరికీ. బీరకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి? ఇలా ముందుగా తొక్క తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. బీరకాయతో కర్రీస్ కూడా చాలా ఉంటాయి. మేమైతే గుంటూరు సైడ్ అయితే పాలు పోసి చేస్తారు. ములక్కాయ పాలు పోసి కాంబినేషన్స్, ఓన్లీ బీరకాయ అలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు. అవి కూడా ముందు ముందు వీడియోలో వచ్చేస్తాయి. సో ఇప్పుడైతే పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూద్దాము. ముందుగా ఇలా తొక్క తీసేసుకొని, ఈ తొక్కతో కూడా చేసుకుంటారు కొంతమంది, మేమైతే చెయ్యము. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఎందుకంటే బీరకాయ పీచు పదార్థం కదా, హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఇలా వాటిని పీస్ తీసిన తర్వాత కడిగేసుకోవాలి. కడుక్కొని ఇలా మరీ అంత పెద్ద ముక్కలైనా ఉడికేస్తాయి, ఎక్కువ టైం తీసుకుంటుంది. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా బీరకాయలో, సో ఉడకటానికి టైం ఎక్కువ తీసుకుంటుంది. పచ్చిమిర్చితో చేస్తాము పచ్చడి అయితే. సో ఇలా ముక్కలుగా నేనైతే ఒక్కటే తీసుకున్నా, ఎక్కువ తీసుకోలేదు. ఒక బీరకాయ తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక బాండీలోకి తీసుకున్నా. ఇవన్నీ స్పైసీగా ఉన్నాయో లేదో చెక్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిర్చి మరీ ఓవర్ స్పైసీ తినే వాళ్ళైతే ఓకే, పర్లేదు. సో ఇలా ముక్కలు తీసుకొని బాండీలోకి కొన్ని పచ్చిమిర్చి తీసుకున్నా, అంత స్పైసీ లేవు కాబట్టి కొన్ని అన్నీ తీసుకున్నాను, లేకపోతే ఎక్కువ స్పైసీ ఉంటే ఎక్కువ అవుతాయి. సో ఇలా తీసుకొని ఇంకా దానిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఉడకబెట్టేసుకోవాలి. ఎక్కువ టైమే పడుతుందండి, విత్ ఇన్ 5 మినిట్స్లో అట్లా అయితే అవ్వదు. ఆయిల్ ఒక్కటే, ఇంకేమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా వేడి చేసేసుకొని ఉడకబెట్టేసుకొని ఇంకా ఆయిల్ వేసేసిన తర్వాత మూత పెట్టేసేయండి. మధ్య మధ్యలో వచ్చి చెక్ చేసుకొని కదుపుకుంటూ ఉండాలన్నమాట, లేకపోతే అడుగంటుతాయి. మనం చూసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి. సో ఉడికేటప్పటికి కలర్ అంటే పచ్చిమిర్చి అనేవి ఉడికిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతాయి కదా. సో ఉడికి ఆల్మోస్ట్ ఉడకడానికి అయిపోవచ్చిందనమాట. సో ఇక్కడ కంప్లీట్గా ఉడికేసేసినాయి. దీనిలో మనం దించబోయేటప్పుడు కొంచెం చింతపండు వేసేసుకోవాలి. లాస్ట్లో ఆపేసిన తర్వాత చింతపండు యాడ్ చేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మనం దాన్ని మిక్సీ వేసేసుకుంటే సరిపోతుంది. చూసాను చల్లారిపోయింది. సో దీన్ని ఇంకా మిక్సీ జార్లోకి తీసేసుకొని ఇంకా దాంట్లో ఆయిల్ ఉంటుంది కదా, అలా కొంచెం గ్రేవీ లాగానే ఉండాలి. మరీ కొంచెం ఆయిల్ వేసుకుంటే టేస్ట్ గట్టిగా ఉంటుందన్నమాట పచ్చడి అనేది. కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. దీనిలోకి చిన్నులపాయలు, రుచికి సరిపడా సాల్ట్, మెయిన్ ఇంగ్రీడియంట్స్ దీనిలో జీలకర్ర, కరివేపాకు, చిన్నులపాయ అనే చెప్పాలి. ఇంకా కొంచెం 2-3 రెబ్బలు కరివేపాకు వేసుకోండి, జీలకర్ర వేసుకోండి.
ఇంకా అంతే, మిక్సీ వేసేసుకోవడమే. మరీ ఓవర్ పేస్ట్గా కూడా వేసుకోవద్దు, కొంచెం లైట్గా ఆ పీసెస్ తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. సో నేను ఇలా వేసేసుకొని ఇంకా గిన్నెలోకి తీసేసుకోవటమే. వేడి వేడి అన్నంలో నెయ్యి కాంబినేషన్లో చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మేమైతే ఇలానే చేసుకుంటాం బీరకాయ పచ్చడి. మరి మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి, ట్రై చేయండి. ఒకవేళ ఇలా చేసుకునేది తెలియకపోతే మేమైతే గుంటూరు సైడ్ ఇలానే చేసుకుంటాం పచ్చడిని. వేడి వేడి అన్నంలో చాలా చాలా బాగుంటుంది. Please like, share and subscribe my channel. Thank you. Bye bye.